హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్దీ మరియు టేస్టీగా ఉండే fruit salad చూపించబోతున్నానండి. ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. అలాగే healthy recipe కూడా. సమ్మర్లో ఏదైనా కూల్ కూల్గా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి, అందరూ ఇష్టపడతారు. ఇది తయారు చేసుకోవటం కూడా చాలా సింపుల్. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామా? మరి ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక రెండు కప్పుల వరకు పాలు యాడ్ చేశానండి. పాలు బాగా మరిగించుకోవాలి. ఇలా ఇవి మరిగేటప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మరిగేటప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి, షుగర్ అంతా కరిగిపోయే వరకు. ఈ షుగర్ కరిగేలోపు ఒక పక్కన మనం కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసుకుందాము. నేను ఇక్కడ వెనిలా ఫ్లేవర్ని తీసుకున్నానండి. ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసి కొద్దిగా పాలు యాడ్ చేశాను. ఒక త్రీ స్పూన్స్ ఉంటాయి మిల్క్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. లమ్స్ ఏం లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మరుగుతున్న పాలల్లో యాడ్ చేశానండి. యాడ్ చేసి కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే చూడండి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాము. కొంచెం సేపు చల్లారనివ్వాలండి. కొంచెం సేపు పక్కన పెట్టుకొని ఆ తర్వాత ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న దాంట్లో చూడండి ఈ ఫ్రూట్స్ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా గ్రేప్స్, గ్రీన్ గ్రేప్స్, బనానా, కొద్దిగా యాపిల్, అలాగే నల్ల ద్రాక్షని కూడా యాడ్ చేశాను. కొద్దిగా పొమగ్రనేట్ గింజల్ని యాడ్ చేశాను, దానిమ్మ గింజల్ని. చూడండి ఇలా మొత్తం అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి మొత్తం. మీకు ఇష్టం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే తినేసేయచ్చు. ఫ్రూట్స్ తినని పిల్లలకి ఇలా గనక పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ సమ్మర్లో కొంచెం కూల్గా తినాలనుకుంటే ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.